ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. తులరాశి వారు తస్మాత్ జాగ్రత్త అండి. ఎందుకంటే ఇద్దరు వ్యక్తులు మీ ముందు చేతులు జోడించబోతున్నారు. కాకపోతే తులరాశి వారు మాత్రం ఈ పని ఖచ్చితంగా చేయండి. అయితే అసలు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఎందుకు చేతులు జోడించబోతున్నారు, అసలు ఆ ఇద్దరు వ్యక్తులు ఏం చేయబోతున్నారు, ఈ విషయాలన్నీ మీరు తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది కూడా. ముఖ్యంగా ముందుగా ఈ యొక్క తులరాశిలో పుట్టిన వారు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మిఠాయిలు పంచుకునేట శుభవార్త వినబోతున్నారండి. మొదటిగా ఇక్కడ మనం తులరాశి వారి గురించి తెలుసుకోవాలి. తులరాశి రాశి చక్రంలోని ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు జన్మించిన వ్యక్తులు తులరాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో రాశి చక్రంలో ఏవైతే పన్నెండు రాశులు ఉంటాయో ఆ రాశులన్నింటిలో కూడా ఎంతో ఓర్పు అలాగే సహనం కలిగిన రాశుల జాతకులు అని చెప్పుకోవాలి. ఇక తులరాశి వారిని మనం ముఖ్యంగా తులరాశి వారికి ఓర్పు సహనం ఏవైతే ఉంటాయో అలాగే ఎప్పుడైతే వీరికి ఓర్పు సహనాన్ని కోల్పోతారో అటువంటి సమయంలో తులరాశి వారికి కోపం అనేది ఒక ప్రళయమైన చెప్పుకోవచ్చండి. ముఖ్యంగా తులరాశి వారికి వీరిపైన వీరికి నమ్మకం అనేది అస్సలు ఉండదండి. అంటే వీరు పక్కన వాళ్ళు ఎంత ఎక్కువగా నమ్ముతారో వారిని మాత్రం వారు నమ్ముకోరు. అందువల్ల తులరాశి వారికి కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే వీరు ఏదైతే సాధించాలని కూడా అనుకుంటారో అటువంటి ముందుకు వెళ్లకుండా అక్కడే ఆగిపోవడం కూడా జరుగుతుంది అని కూడా చెప్పాలి. కాబట్టి తులరాశి జాతకులు జూన్ మాసం నుంచి మీకైతే కొన్ని మంచి రోజులు రాబోతున్నాయని మర్చిపోకండి. ఇప్పటి వరకు మీరు ఎన్నో రకాలైన సమస్యలు కష్టాలు ఎదుర్కోవడం అనేది జరిగింది. అయినప్పటికీ కూడా మీరు ఒక చిన్న చిరునవ్వుతో మీకున్న ఓర్పుతో అలాగే సహనంతో మీరు ముందుకు సాగుతూ వచ్చారండి. అలాగే ఎన్నో రకాలమైన తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా తులరాశి వారు ఇక్కడ నుంచి మీరు అనుకున్న విజయం సాధించి ముందుకు సాగుతారు. ఈ రెండు వేల ఇరవై ఐదు జూన్ నెల నుంచి మీకు జరగబోయే శుభవార్తల గురించి విన్నట్లయితే కనుక ఖచ్చితంగా మీరైతే వంద కేజీల మిఠాయిలు పంచుకుంటారండి. అంతటి పెద్ద శుభవార్త మీరు ఇప్పుడు వినబోతున్నారనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ యొక్క తులరాశి వారు ముఖ్యంగా దైవాన్ని ఆరాధన చేయడం అనేది చాలా అంటే చాలా ముఖ్యమైన విషయం అండి. అంటే మీరు ప్రతిరోజు కూడా దైవ ఆరాధన చేస్తే ఖచ్చితంగా ఆ దైవం యొక్క సహాయం అనేది మీకు తోడుగా ఎప్పుడు కూడా ఉంటుంది. అంతేకాకుండా తులరాశిలో పుట్టిన వారు మీ పక్కన వాళ్ళని నమ్మినట్టుగా మిమ్మల్ని మీరు నమ్ముకోండి.
అయితే ఇక నుంచి మీరు అలవాటు చేసుకోవాల్సిన రెండు ముఖ్యమైన విషయాలు ఏమిటి అంటే, మొదటిగా మీరు దైవ ఆరాధన చేయడం, ఇక రెండవది మిమ్మల్ని మీరు నమ్ముకోవడం అండి. ఇక ఎప్పుడైతే మిమ్మల్ని నమ్మడం ప్రారంభిస్తారో మీరు అనుకున్న వాటిల్లో విజయం తప్పకుండా మీ సొంతం చేసుకుంటారు. కాబట్టి తులరాశి జాతకులు ఖచ్చితంగా మీరు అనుకున్న వాటిల్లో విజయం సాధించాలి అనుకుంటే మాత్రం మీరు తప్పకుండా దైవ ఆరాధనతో పాటుగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం మొదలుపెట్టండి. అలాగే తులరాశి వారు చేస్తున్న ఇంకొక తప్పు ఏమిటి అంటే సందేహాలు ఉండిపోవడం అండి. కొన్ని సందేహాలు పడిపోతూ ఉంటారనమాట. అంటే మీరు దైవ ఆరాధన చేసిన తర్వాత కూడా అమ్మో ఇది జరుగుతుందో లేదో అనే సందేహాన్ని వ్యక్తం చేస్తూ ఆ సందేహాన్ని మీ మనసులో పెట్టుకొని పనులు అనేవి చేస్తూ ఉంటారు. ఇలా చేయడం ద్వారా మాత్రమే మీరు ఎన్నో రకాల ఇబ్బందులు అనేవి ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. కాబట్టి ఇక నుండి అయినా సరే మీరు నమ్మకంతో దైవాన్ని కూడా నమ్మడం మొదలుపెట్టండి. అదేవిధంగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం కూడా ఇంకా ఎక్కువగా మొదలుపెట్టండి. అలాగే తులరాశి వారు మీకు సంబంధించిన విషయాలు మీ తల్లిదండ్రుల దగ్గర మాత్రమే చెప్పుకోండి, వేరే వారి దగ్గర అస్సలు చెప్పకండి. ఎందుకంటే మీరు చేయబోయే విషయాన్ని ముందుగానే వేరే ఒకరికి చెప్పడం ద్వారా మీకు ఆ పనులలో ఆటంకాలు కలగవచ్చండి. అందుకని ఆ పని పూర్తయిన వరకు ఎవరితో కూడా షేర్ చేసుకోకండి. మీరు చేసే పని జరగకుండా చేయడానికి వారు ప్రయత్నాలు అనేవి వాళ్ళందరూ చేయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు మీ యొక్క నాశనం మాత్రమే కోరుకునే వ్యక్తులు. కాబట్టి ఇక నుండి వీలైనంత వరకు కూడా ప్రతి ఒక్కరికి మీరు ఏం చేయబోతున్నారు అనే విషయాన్ని చెప్పకుండా ఉండడం చాలా అంటే చాలా ఉత్తమం. అంతేకాకుండా తులరాశి వారికి ఇప్పటి వరకు ఒకలాగా ఉంటుందండి. ఇక ఈ జూన్ మాసం నుండి మీ జాతకం అనేది మీ యొక్క రూపురేఖలే మారబోతాయి అనే విషయాన్ని గట్టిగా చెప్పవచ్చు. కాబట్టి తులరాశి వారికి ఈ జూన్ మాసంలో మీరు వంద కేజీల మిఠాను పంచుకోవచ్చండి. అంతటి శుభవార్త అయితే వినబోతున్నారు. ఏంటి అంటే ఇక్కడి నుంచి మీరు కొత్తగా ప్రారంభాలు మొదలు పెట్టబోతున్నారండి. ఈ కొత్త ప్రారంభాలు మొదలు పెట్టడం ద్వారా మీరు ఏవైతే పనులు ముందుకు వెళ్ళాలని మరియు విజయాలు సాధించాలని అనుకున్న స్థానాలకి వెళ్ళాలని అలాగే అనుకున్న గమ్యాన్ని చేరుకోవాలని అనుకుంటున్నారో అటువంటివన్నీ కూడా మీరైతే విజయాలు సాధించబోతున్నారండి. కాబట్టి నూతన ప్రారంభాలు, వస్తువులు కొనుగోలు అటువంటి సంకల్పంతో ఇప్పటి వరకు మీరు ఎదురు చూశారు. కాబట్టి అవన్నీ కూడా మీకు ఈ సమయంలో నెరవేరబోతున్నాయండి. అంతేకాకుండా ఈ యొక్క తులరాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు నూతన ప్రారంభాలు మొదలుపెట్టిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా మీ పైన కుళ్ళు కుతంత్రాలతో ఇంకా చెలరేగిపోవడానికి కూడా ప్రయత్నిస్తూ ఉంటారు. అలాగే మిమ్మల్ని ఇంకా ముంచివేయడానికి కూడా చాలా ఎక్కువ ప్రయత్నాలు చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. కానీ మీరు ఏ మాత్రం పక్కన వాళ్ళ మాటలకు బెదరకుండా మీ పనులు మీరు చేసుకుని వెళ్ళడం చాలా అంటే చాలా ఉత్తమని కూడా చెప్పవచ్చు. కాబట్టి మీరు ఎప్పుడైతే మీ పనులు ఎవరికి చెప్పకుండా మీ పైన మీరు నమ్మకం పెట్టుకొని, అలాగే దైవాన్ని ఆరాధిస్తూ దైవంపై నమ్మకం పెట్టుకొని మీరు ముందుకు వెళ్తారో అప్పుడే విజయం అనేది తప్పకుండా మీరు సొంతం చేసుకుంటారు. కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూన్ మాసంలో నూతన ప్రారంభాలు మొదలైపోతున్నాయి. అంటే నూతనంగా మీరు వాహనాలు కొనుక్కోవడం కానివ్వండి, ఇల్లు కొనుక్కోవడం కానివ్వండి, లేదా నూతనంగా ఏవైనా సరే వ్యాపారాలు మొదలు పెట్టడం వంటివన్నీ కూడా ఎక్కువగా జరగబోతున్నాయండి మీ జీవితంలో. కాబట్టి వీటి వల్ల మీరు అయితే వినలేని ఆర్థిక అభివృద్ధిని కూడా చూడబోతున్నారండి. తులరాశి వారు ఈ సమయంలో మీకు ఏ దిక్కునైనా సరే శుభవార్త వినే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాకపోతే దీనికి మీరు చేయవలసిన ఒక పరిష్కారం అయితే ఉంటుందండి. మొదటిగా మీరు ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. అక్కడ ఐదు నిమ్మకాయలు తీసుకుని ఆ నిమ్మకాయలు స్వామివారికి పూజించి ఇంటికి తీసుకుని వచ్చి గుమ్మానికి కట్టుకున్నట్లయితే గనక ఎటువంటి దోషాలు ఉన్నా సరే, ఎటువంటి పీడలు ఉన్నా సరే అవన్నీ కూడా మీ నుంచి దూరం అయిపోయి మీరు అనుకున్న వాటిల్లో విజయం అనేది సాధించగలుగుతారు. అలాగే తులరాశి వారు మీకు ఇద్దరు వ్యక్తులు మీ దగ్గరకు వచ్చి ప్రత్యేకంగా చేతులను అయితే జోడించబోతున్నారండి. ఇక మీకు తిరిగి అనేది ఉండదు. ఇప్పటి వరకు ఎవరైతే మిమ్మల్ని అవహేళన చేశారో, ఎవరైతే మీ పతనాన్ని కోరారో, అలాగే ఎప్పుడు చూసినా మిమ్మల్ని ఇన్సల్ట్ ఎవరైతే చేశారో ఇప్పుడే స్వయంగా వాళ్ళే మోకాలతో మీ దగ్గరకు వచ్చి మీ ముందు కూర్చొని చేతులు జోడించబోతున్నారు. కానీ ఇక్కడ మీరు జాగ్రత్త పడాలండి. ఆ ఇద్దరు మనుషుల నుంచి మీరు చాలా దూరంగా వెళ్ళాలి. అంటే వాళ్ళని మీ జీవితం నుంచి బయట పెట్టాలి. మిమ్మల్ని వాళ్ళు ఎంత క్షమాపణ అడిగినా, ఎంత చేతులు జోడించి కూడా మీ యొక్క జీవితంలోకి వాళ్ళు అస్సలు రానివ్వకండి. అలాగే వాళ్ళకి ఎటువంటి హెల్ప్ అనేది కూడా చేయకూడదు. అయితే ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, అలాగే మీరు వాళ్ళతో ఎటువంటి జాగ్రత్తలు కూడా తీసుకోవాలి, అలాగే ఎవరితో మిమ్మల్ని ఎక్కువగా నమ్మించి మోసం చేస్తున్నారు మిమ్మల్ని, వాళ్ళు మీరు ఏ విధంగా గుర్తుపట్టుకోవాలి, అలాగే మీ జీవితంలో ఈ జూన్ మాసంలో జరగబోయే అద్భుతాలు ఏంటి, శుభవార్త ఏంటి, ఏ రంగంలో బాగుంటుంది, ఇలా ప్రతి ఒక్కటి కూడా చాలా క్లియర్గా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుండి మీకు మంచి ఏంటి, చెడు ఏంటి, దీని నుండి మీరు ఎలా జాగ్రత్త పడాలి, ఎవరు ఎలాంటి వ్యక్తిత్వం కలిగి ఉన్నవారు అనేది కూడా మీకు బాగా తెలుస్తుంది. అప్పుడే మీరు అటువంటి పరిస్థితుల నుండి కూడా జాగ్రత్త పడుతూ మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ ఉంటారు. అలాగే ఇక్కడ నుండి మిమ్మల్ని మీరు ప్రాబ్లమ్స్ నుండి బయటకు తీసుకుని వెళ్ళ వెళ్ళే వాళ్ళు కూడా అవుతారు.
అలాగే తులరాశి వారికి ఇప్పటిదాకా ఎవరైతే హేళన చేశారో మీతో అసలు అవే పని కాదు, ఇక మీరు వేస్ట్, మీరు దేనికి పనికిరారండి, మీరు ఏది చేసినా కూడా ఇది రాంగ్ అవుతుందని. అదేవిధంగా ఇప్పటిదాకా ఎవరైతే మీ గురించి ఊరంతా చెడుగా ప్రచారం చేశారో మీ టాపిక్ తీసుకుని ప్రతి ఒక్క చోట మీరు దేనికి పనికిరారు అని ఇప్పటి వరకు మీ గురించి చెడుగా చెప్పిన వారందరూ కూడా ఇప్పుడు మీ ముందు చేతులు కట్టుకుంటారండి. అలాగే మీరే గ్రేట్రా అని చెప్పేసి మీ గురించి చాలా తప్పుగా మాట్లాడాము, మిమ్మల్ని చాలా తక్కువ అంచనా వేశామని కూడా వారు నోరు మూసుకునేలాగా సమాధానం మీరు ఇక్కడ నుండి వాళ్ళకి చెప్తున్నారండి. అలాగే మీరు వారి నోరు మూయించి సమాధానం ఇచ్చే సమయం అయితే ఆసనమైంది. ఇక నుంచి తులరాశి వారి జాతకం అనేది పూర్తిగా మారబోతుంది. రాబోయే మరో రెండు రోజుల్లో మీకు అతి పెద్ద శుభవార్త అనేది వినబోతున్నారండి. మీరు చాలా ఏళ్ళుగా ఎదురు చూస్తున్న, అలాగే మీరు ఎంత కష్టపడినా దానికి ఫలితం రాకుండా ఉండడానికి కూడా ఇప్పుడు అయితే దానికి తప్పకుండా ఫలితం వస్తుంది. ఇక్కడ నుండి మీరు ప్రతి ఒక్కరి నోరు మోయించేస్తారండి. అయితే తులరాశి వారు ఈ సమయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రతి ఒక్క సక్సెస్ని మీరు పొందుకుంటారు. కాకపోతే మీలో ఉన్న బద్ధకం, లేజినెస్ ఏదైతే ఉందో దాన్ని వెంటనే మీరు విడిచిపెట్టండి. ఎందుకంటే ఇక్కడి నుంచి మీరు లేజినెస్తో ఏ పని మొదలుపెట్టినా అది జరగదండి. గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నప్పుడే మీరు యాక్టివ్గా ఉండి మీ పనులు మీరు చకచకా చేసుకోవాలి. గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కదా అని పనులు వాటంతట అవే జరిగిపోతాయని అనుకోవడం మాత్రం చాలా పొరపాటండి. మీరు ఏవైతే మీరు ఎంతైతే కష్టపడతారో దాన్ని చూసి గ్రహాలు కానీ భగవంతుడు కానీ ఫలితం మరింత అనుకూలంగా వచ్చేలాగా మీకు చేస్తారండి. కాబట్టి మీలో ఉన్నటువంటి లేజినెస్ని విడిచిపెట్టి చక్కగా మీ పనులు మీరు చేసుకుంటే ప్రతి ఒక్కటి కూడా మీకు మంచి జరిగి విజయాలు అనేవి సాధించగలుగుతారు. అలాగే ఇద్దరు వ్యక్తులు మీకు బాగా క్లోజ్గా ఉన్నవారండి. వారు బంధువులు కావచ్చు లేదా మీ స్నేహితులు కూడా కావచ్చు. ఆ ఇద్దరు మీరు బాగా నమ్మిన వాళ్ళే. మీ జీవితంలో ఇంతవరకు మీరు చూశారు కూడా, మీ జీవితంలో ఉన్నారు. కానీ మీకు అవసరం పడినప్పుడు వాళ్ళు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారండి, గుర్తుపెట్టుకోండి. ఇటువంటి వాళ్ళు మీ జీవితంలో ఎవరున్నారో గమనించుకోండి ఒకసారి. ఈరోజు మీకు చాలా మంచిగా ఉంది అని చెప్పేసి మీ ఆర్థిక పరంగా బాగా సెటిల్ అయ్యారని చెప్పేసి తిరిగి వాళ్ళు మీ దగ్గరికి రాబోతున్నారు. అయితే మీరు ఏమాత్రం కూడా వాళ్ళ మీద మీరు కనికరం, జాలి అనేది చూపించవద్దండి. ఇటువంటి పరిస్థితుల్లో మీరు మళ్ళీ వాళ్ళని చేరదీశారంటే మాత్రం మీ నాశనాన్ని మీరు కోరుకున్న వాళ్ళే అవుతారు. ఎందుకంటే డబ్బులు ఉన్నప్పుడు మీ దగ్గరకు ఉండడం, డబ్బు లేనప్పుడు వదిలి వెళ్ళిపోవడం, ఇటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా ప్రమాదకరమే.
కాబట్టి వాళ్ళు ఎవరో మీరు గమనించుకోండి. ఇక రెండో వ్యక్తి ఎవరో కాదండి, మీ రిలేటివ్స్లోనే ఉన్నారు. వాళ్ళు కూడా ఎప్పుడు మీతో మంచిగా మాట్లాడుతూనే ఉంటారు, మిమ్మల్ని పొగుడుతూనే ఉంటారు. కానీ మీ వెనకాల గోతులు తీస్తున్నారండి. కాబట్టి ఇద్దరు వ్యక్తులు ఎవరో మీ జీవితంలో ఇటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని ఇలా చేశారు, ఇలా మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారు. మీరే గమనించుకోండి ఒకసారి. వాళ్ళే మళ్ళీ తిరిగి మీ దగ్గరికి వస్తున్నారు, కానీ వాళ్ళని మాత్రం మీ దగ్గరికి చేరనివ్వకండి. కాబట్టి తులరాశి జాతకులు ఈ వీడియోలో చెప్పినటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ దేవుడి మీద నమ్మకం పెట్టుకుంటూ మీ ప్రోత్సాహంతో మీ పనులు మీరు చేసుకోండి. పక్కన వాళ్ళ మీద మాత్రం ఎప్పుడు కూడా ఆధారపడకండి, నమ్మకం కూడా పెట్టుకోకండి. ఈ విధంగా మీరు నడుచుకుంటే మాత్రం మీ జీవితం చాలా ఆనందంగా మారిపోతుందండి. ఆ తర్వాత మీకున్న ఇబ్బందులు, సమస్యలు, కష్టాలు అన్నీ కూడా తీరిపోతాయి. మీ జీవితంలో బాగా సెటిల్ అవుతారు కూడా. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.